రజక వృత్తిదారులపై జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, అక్రమ కేసుల నివారణకు రజకులకు సామాజిక రక్షణ చట్టంని ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలని ఏపీ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర నాయకులు వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. రజక వృత్తిదారుల సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించాలని కోరుతూ సోమవారం కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో అపార్ట్మెంట్లలో పనిచేస్తున్న వాచ్మెన్లు, ఇస్త్రీ బండిదారులపై చేయని నేరాలపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం, మహిళలపై లైంగిక దాడులకు పూనుకుంటున్నారని ఆరోపించారు. ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో రజక వృత్తిదారులకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోవాలని కోరారు. ఈ ధర్నా కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బారావుతో పాటు పలువురు సంఘంలోని సభ్యులు కూడా పాల్గొన్నారు.
వలమాపురం వెంకటేశ్వరరావు, ఏపీ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాని మా సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల వద్ద ఇవాళ ధర్నా చేసి అర్జీ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర కమిటీగా నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వాలనేది అనుకోవడం జరిగింది. ప్రభుత్వం ప్రధానంగా మా యొక్క డిమాండ్స్ని కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది. మీ యొక్క డిమాండ్లు మొత్తాన్ని మేము పరిష్కారం చేస్తామని చెప్పేసి. అయితే ఇప్పటికీ ఏ ఒక్క డిమాండ్ కూడా పరిష్కారం చేయనటువంటి పరిస్థితిని చూస్తూ ఉంటాం. మేము అడుగుతున్నది ఏంటంటే రజకులకి సామాజిక రక్షణ చట్టం చేయాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇచ్చినట్టుగా మాకు కూడా ఇవ్వాలనేది. ఎందుకంటే ఈ అపార్ట్మెంట్లో చాలా చోట్ల చాలా రకాలుగా అనేక రకమైన లైంగిక వేధింపులకి మా మహిళలు గురవుతూ ఉన్నారు. అక్కడ వాచ్మెన్గా చేస్తున్నటువంటి మా వాచ్మెన్లు కూడా ఏదో ఒక తప్పుడు నేరం మోపి పట్టడం జరుగుతుంది, కేసులు పెట్టడం జరుగుతుంది. పోలీసు యంత్రాంగం కూడా మా వైపు నుంచి కేసు తీసుకోకుండా అగ్రవర్ణాలుగా ఉన్నటువంటి అపార్ట్మెంట్ వైపు నుంచే కేసు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. అది కరెక్ట్ కాదు. మా యొక్క కేసులు ఎఫ్ఐఆర్ బుక్ చేసి వాళ్ళ మీద కేసులు ఇచ్చేయాలనేది మా యొక్క డిమాండు. అలాగే ప్రధానంగా రజకులందరికీ ఇళ్ల స్థలాలు, గుంటూరు టౌన్లో ఇళ్ల స్థలాల సమస్య చాలా గణనీయంగా ఉంది. దాని మీద మేము ఎమ్మెల్యే మాధవి గారిని కలిసాం, కార్పొరేషన్ మేయర్ గారిని కలిసాం, కార్పొరేషన్ చైర్మన్ గారిని కలిసాం. వాళ్ళకి అర్జీలు కూడా ఇవ్వటం అనేది జరిగింది. మరి అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళు మాట అయితే అన్నారు. మరి ఆచరణలో అయ్యి చేస్తారా లేదనేది మేము చూడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇక్కడ మా యొక్క పేదవర్గం ఏదైనా ఫంక్షన్లు చేసుకోవాలంటే చాలా లక్షలు పెట్టి చేసుకునే పరిస్థితి మా పేదవర్గానికి కాదు. కాబట్టి మాకు కళ్యాణ మంటపం ఒకటి కట్టించాలని చెప్పేసి
ప్రధాన డిమాండ్లు చెప్పండి.
అనేది అన్నాం. అలాగే మాకు ప్రధానంగా తెలంగాణ గవర్నమెంట్ రెండు వందల యాభై యూనిట్లు ఉచితంగా ఇస్తా ఉంది. మా ఇస్త్రీదారులందరూ కూడా రెండు వందల యాభై యూనిట్లు కరెంట్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మిగతా వాళ్ళకి ఇచ్చారు కొన్ని సంఘాలకి, మాకు కూడా ఇవ్వాలనేది డిమాండ్. అలాగే ఆధునికమైనటువంటి
నా పేరు బొజ్జ సుబ్బారావు, ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కార్యాలయాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళిక సందర్భంగా ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా రజకుల సమస్యల పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చిందో ఆ హామీని అమలు జరపమని చెప్పేసి అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో ఈరోజు ఆందోళన కార్యక్రమం జరుగుతుంది. అదే గుంటూరు జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ రోజు మెమోరాండం ఇచ్చాము. రజకుల ప్రధానమైన సమస్యలు, రజకులకు సామాజిక రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలని, రజక అభివృద్ధి సంక్షేమ కార్పొరేషన్ ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో రజకులకు కేటాయించిన బడ్జెట్ నిధులను రజకుల అభివృద్ధికే రజక అభివృద్ధి సంక్షేమ కార్పొరేషన్ ద్వారా ఖర్చు చేయాలని, అలాగే ఆదరణ త్రీ పథకం ద్వారా రజకులకు ఆధునిక పనిముట్లు వెంటనే సప్లై చేయాలని, తర్వాత యాభై సంవత్సరాలు వయసు నిండిన ప్రతి రజక వృత్తిదారునికి, రజక వృత్తి సామాజిక సేవా వృత్తి కాబట్టి యాభై సంవత్సరాల వయసు నిండిన ప్రతి రజక వృత్తిదారునికి వృద్ధాప్య పెన్షన్ మంజూరు చేయాలని, అలాగే అపార్ట్మెంట్ వాచ్మెన్ గా పనిచేస్తున్న వాళ్ళకి కనీస వేతనం ప్రభుత్వ కార్మిక శాఖ ద్వారా కనీస వేతనం నెలకి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు అమలు జరిపే విధంగా ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఏదైతే లాండ్రీ వృత్తిదారులకి నెలకి రెండు వందల యూనిట్లు తెలంగాణ గవర్నమెంట్ ఉచితంగా సప్లై చేస్తుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా నాయి బ్రాహ్మణులకి కరెంటు ఉచితంగా సప్లై చేస్తుంది. అదేవిధంగా సామాజిక సేవా వృత్తులు ఉన్న రజకులకు కూడా నెలకి రెండు వందల యూనిట్లు, ల్యాండ్రీ వృత్తిదారులకు నెలకి రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు ఉచితంగా సప్లై చేయాలని చెప్పేసి డిమాండ్ను కూడా మేము ఈ రోజు మన కలెక్టర్ గారికి వినతి పత్రం ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి ప్రభుత్వం ఏదో ఈ పద్నాలుగు నెలల కాలంలో ఒక మూడు ముగ్గురు మంత్రులతో కమిటీ మాత్రమే ఏర్పాటు చేసింది. కమిటీ ఏర్పాటు చేస్తే కాలయాపన చేయడానికి తప్ప రెండో మార్గం లేదు. అలా కాదు, ఈ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిందో ఆ పెట్టిన అంశాలని వెంటనే అమలు జరపడం కోసం ప్రభుత్వం.